నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదు అనగా రేపటి దినం ఆదివారం రోజు కదిరి పట్టణంలోని ప్రభుత్వ బాలుర కళాశాల మైదానంలో బంజారా సింహ గర్జన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు బంజారా నాయకులు తెలిపారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా ఐఏఎస్ అధికారులు D T Naik Ram, Shankar Naik, additional S P Ravindra Naik పాల్గొననున్నారని అన్నారు. ఈ సందర్భంగా కదిరి ఆర్ఎంబి బంగ్లాలో బంజారా సింహ గర్జనకు సంబంధించిన గోడ పత్రికలు విడుదల చేశారు. బంజారా నాయకులు మాట్లాడుతూ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు కాలేజ్ సర్కిల్ నుంచి కదిరి పట్టణమంతా పెద్ద ఎత్తున బంజారాలు ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, అనంతరం నాలుగు గంటలకు గర్జన సభ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బంజారా సోదర సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా రాష్ట్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చక్రి నాయక్, వెంకటరమణ నాయక్, ఆల్ ఇండియా బంజారా జిల్లా ప్రధాన కార్యదర్శి కాలే నాయక్, Kadiri division S C S T vigilance monitoring B Ram Prasad Naik, all India Banjara Seva Sangham నాయకులు బాలాజీ నాయక్, శ్రీనివాసులు నాయక్, హరి నాయక్, రాము నాయక్, నాయక్ భాయ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బుక్యా కాలే నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సత్యసాయి జిల్లా జనరల్ సెక్రటరీ. మిత్రులారా, చరిత్రలో కని విని ఎరగని రీతిలో బంజారాలు ఓ పెద్ద పండగ వాతావరణంలో రేపు కదిరిలో బంజారాల సింహగర్జన పేరుతో లక్ష మందితో మహా ప్రదర్శన బహిరంగ సభ మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి బాయ్స్ కాలేజీ గ్రౌండ్లో పెద్ద ఎత్తున జరుపుకోబోతున్నాము. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి నేతలు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. ఇందులో ముఖ్య ఉద్దేశం బంజారాలకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ తరుణంలో కూడా చట్టసభల్లో కనీసం మాకున్నటువంటి సమస్యల మీద మాట్లాడేటటువంటి చిన్న అవకాశం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ సమాజంలో మేము బతుకుతున్నాము. దానికి నిరసిస్తూ రాజకీయ, సామాజిక, ఆర్థిక జరిగినటువంటి ఈ నష్టాన్ని ఈ పాలక పక్షాల దృష్టికి తీసుకుపోవడానికి మమ్మల్ని గుర్తించండి, రాజకీయంగా చట్టసభల్లో మాకు అవకాశం కల్పించండి, ఆర్థికంగా మమ్మల్ని వెసులుబాటు ఇవ్వండి, సామాజికంగా జరుగుతున్నటువంటి అన్యాయం పైన మీరు న్యాయం చేయండి ఒక ఆలోచనతోటి పాలక పక్షాల దృష్టికి తీసుకుపోవడానికి ఒక మహా ప్రదర్శన కార్యక్రమం రేపు జరగబోతా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి బంజారాలు పెద్ద ఎత్తున వస్తున్నారు. సత్యసాయి జిల్లాలో మరి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మా బంజారా సోదరులందరూ తాండాల తాండాల నుంచి పెద్ద ఎత్తున తరలి రాబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి మీడియా మిత్రులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగము పూర్తిగా సహకరించి ఈ కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. ఈ రకంగా రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున జన సమీకరణ ఈ కార్యక్రమం అంతా జరుగుతా ఉంది. మీరందరూ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. మిత్రులారా, రేపు కదిరిలో జరుగుతున్నటువంటి బంజారాల సింహగర్జన కార్యక్రమము ఉదయం మొత్తం ఇక్కడ చేరుకుంటాం రాష్ట్ర నలుమూలల నుంచి. అయితే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇక్కడే బాయ్స్ కాలేజీ గ్రౌండ్ నుంచి ఇక్కడ ఇది మన కాలేజ్ సర్కిల్ నుంచి తర్వాత టవర్ క్లాక్, అంబేద్కర్ సర్కిల్ తిరిగి మన కాలేజ్ సర్కిల్కి వచ్చి బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ లో మా నాలుగు గంటలకు బహిరంగ సభ స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నా పేరు Chakri Nayak, state general secretary, all India Banjara Seva Sangh. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రేపు ఒక లక్ష మంది బంజారాలతోటి సభ ఏర్పాటు చేయబోతున్నాం. కదిరి గవర్నమెంట్ హై స్కూల్ నందు సాయంత్రం మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇందులో మెయిన్ ఎజెండా పాయింట్ ఏంటంటే, నైన్టీన్ సిక్స్టీ టూలోనే మాకు ఎస్టీగా రిజర్వ్ అయినటువంటి కాన్స్టిట్యూషను ఈరోజు ఎస్టీకి లేకుండా మైదాన ప్రాంతంలో ఏ ఒక్క గిరిజనులుగా న్యాయం చేయకపోతే చాలామంది గిరిజనులు ఇబ్బంది పడుతున్న విషయం ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్లాలనేది ఒకటి. తర్వాత ఒకటి రెండు మూడు కాదు, చాలా అనేక విషయాలు. హతిరామ్జీ మఠాన్ని వేల కోట్ల ఆస్తులు విలువ చేసేటటువంటి ఆస్తులను కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి, అది రక్షించాలని. అదేవిధంగా ఇతర కులాలని మా ఎస్టీ జాబితాలో చేరుస్తూ ఆల్రెడీ ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి గిరిజనులకి అన్యాయం చేస్తున్నారు కాబట్టి అది కూడా విరమించుకోవాలని. తర్వాత భూములు లేనటువంటి గిరిజనులకి, తర్వాత ఇల్లు లేనటువంటి బంజారాలకి పట్టాలు ఇచ్చి కొద్దిగా గవర్నమెంట్ ప్రభుత్వము ఇల్లు కట్టివ్వాలని, ఇలా తదితర డిమాండ్లతోటి ఉద్యోగస్తులు కూడా బ్యాక్లాగ్ ఉన్న ఫిలప్ చేయట్లేదు. ప్రమోషన్లో కూడా కాన్సిక్వెన్స్ సీనియారిటీ మేరకు ప్రమోషన్ ఇవ్వమని చెప్పేసి జీవో క్లియర్గా ఉన్న G O number two twenty six implement చేయకుండా అది ఇది అని చెప్పేసి ఒక తాస్కారం చేసి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేపు మేము భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నాం. ఇది ఎటువంటి రాజకీయాలకు అతీతంగానో పార్టీలకు అతీతంగానో చేస్తున్న సభ. కానీ కొంతమంది చెప్పారు ఇది ఏదో పలానా పార్టీకి చేస్తున్న సభ అని చెప్పేసి కరెక్ట్ కాదండి. మా సమస్యల పట్ల చూడండి, ఆ సమస్య జెన్యునో కాదో చూడండి. ఒకవేళ మీరు పిలవాలంటే అది అది ప్రభుత్వం అవ్వచ్చు, అంటే ప్రభుత్వం ప్రజెంట్ పాలక పక్షంలో ఉన్న పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అవ్వచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని పిలిస్తే మేము ఏ ఏ రంగంలో ఏ విధంగా అన్యాయం జరిగిందో చెప్పగలుగుతాం. మీ చేతిలో ఉన్నంత వరకు రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ ఏదో మేము ఒక క్వశ్చన్స్, ఎందుకంటే ఇంతకుముందు దాదాపు స్వాతంత్రం వచ్చి seventy six seventy seven years అవుతున్నాను, ఇప్పటికీ ఆశాజనకంగా లేదు మా అభివృద్ధి. ఎందుకని మేము ఏం చేస్తున్నాం, ట్రైబల్స్లో ముఖ్యంగా బంజారాలు చాలా ఆమడ దూరంలో ఉన్నారు కాబట్టి మా వాణి బాణి వినిపించేందుకు ముందుకు రావాలని చెప్పేసి కంకణం కట్టుకున్నా. దీనికి ఒక మెయిన్ కారణం ఒకటి ఉంది, ఏంటంటే చాలా సమస్యలు ఉన్నాయి.
సెక్రటేరియట్ చుట్టూ ప్ర మినిస్టర్ల చుట్టూ తిరుగుతున్నాం. కానీ ఒక ప్రభుత్వంలో ఒక అధికారి, ఒక రాజకీయ నాయకులకు సంబంధించిన ఒక చాలా పెద్ద హోదాలో ఉన్న వ్యక్తి, మీరు ట్రైబల్స్ ఎంత, I mean బంజారాలు ఎంతమంది ఉన్నారండి అని అడగడం జరిగింది. లేదు సార్, పదిహేను లక్షల దాకా ఉన్నారు అని అంటే, లేదండి యాభై వేల మంది ఉన్నారని చెప్పి చెప్పడం, లేదు సార్ మినిమం టెన్ ల్యాక్స్ తక్కువ అని చెప్పేసి మేము చెప్తే, ఎక్కడ ఉన్నారయ్యా వన్ ల్యాకే ఉంటా, వన్ ల్యాక్ కంటే తక్కువే ఉంటారు, ఆ ఉన్న వాళ్ళు కూడా మా వాళ్ళే అని చెప్పేసి చెప్పడం మాకు చాలా బాధాకరం. సో ఏ రోజైతే ఆ రోజు ఒక సమస్యను తీసుకుని వెళ్ళి ఆ సమస్య పట్ల శ్రద్ధ చూపకుండా కేవలం ఒక ఫలానా పార్టీ అని, మమ్మల్ని ఒక మెజార్టీ లేదని, అసలు ఉన్న వాళ్ళు కూడా మా వాళ్ళని చెప్పేసి అహంతో మాట్లాడారో కొద్దిగా వాళ్ళకి తెలియాలని, వాళ్ళే కాదు ఈరోజు ఆ పార్టీ ఉంది, రేపు ఇంకొక పార్టీ రావచ్చు, వాళ్ళని కూడా ఒక ఒక మెసేజ్ పంపాలి, బంజారాలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సముచిత స్థానం ఇవ్వాలని ప్రతి రాజకీయ పార్టీ గుర్తించి మాకు రాజకీయంగాను ఇతర రంగాల్లోనూ ఎక్కడ అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో, మంచి మెసేజ్ పంపాలనే ఉద్దేశంతో రేపు రాజకీయ రాజకీయాలకు అతీతంగా పార్టీల అతీతంగా సభ చేస్తున్నాం. ఇందులో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు, మమ్మల్ని ఎవరు ప్రమేయం చేయట్లేదు. ఈ ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ఒకటే కోరుకుంటున్నా, ఈ మెసేజ్ పాస్ ఆన్ చేసి ప్రభుత్వం వారికి కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, మా సమస్యల పట్ల కొద్దిగా ఆలకించి కొద్దిగా న్యాయం చేయాలని సదస్సుతో కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలు. రేపు జరగబోయే ఇరవై ఐదో తారీఖు బంజారా సింహగర్జన మీటింగ్కు బంజారా బిడ్డలందరూ తాండా తాండా నుండి కదిలి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపు నుండి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ యొక్క సింహగర్జన పెట్టడానికి ప్రధానమైన కారణం ఏమంటే, మా యొక్క జాతి సమస్యల పట్ల, మా యొక్క కల్చరు, మాకంటూ ఒక సంస్కృతి ఉంది, గిరిజనుల కంటే ఒక సంస్కృతి ఉంది, మా వేష, మా భాష, మాకంటూ ఒక అజెండా అనేది ఉంది. దీన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ మమ్మల్ని గుర్తించడం లేదు. గతంలో టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉండే ప్రతిపక్ష, ఇప్పుడు ఉండే అధికార పార్టీ వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ కేవలం వాళ్ళ ఓట్ల కోసమే, వాళ్ళ లబ్ధి కోసమే ఆ రోజు ఓట్లు మాతో వేయించుకుంటున్నారు. మా యొక్క తాండాల సమస్యలు, ఐదు వందల జనాభా కలిగిన తాండాలను సపరేట్ గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. కానీ తాండాలలో ఏమి ఈ యొక్క వసతులను కానీ, తాండాలలో రోడ్లు కానీ, తాండాలలో లైట్లు కానీ, తాండాల డెవలప్మెంట్ ఎక్కడా లేదు. పేరుకేమో ఐదు వందల జనాభా కలిగిన తాండాలను సపరేట్ గ్రామ పంచాయతీలు చేశామని చెప్పి చెప్తున్నారు, కానీ తాండా డెవలప్మెంట్ లేదు. కాబట్టి అనేక సమస్యల పట్ల మేము చాలా వెనుకబడి ఉన్నాం. కొంతమంది నాయకులు ఏమంటారు, ఎక్కడ వెనుకబడినారా మీరు, ఆర్థికంగా సామాజికంగా ముందు ఉన్నారంటే, ఆర్థికంగా సామాజికంగా మేము ముందు నిండి ఈరోజు మేము ఈ బహిరంగ సభలు పెట్టాల్సిన అవసరం లేదు, ఇక్కడ సంఘాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా వెనకంగానే అన్నాం, రాజకీయంగా వెనకనే అన్నాం. ఇందాక మా పెద్దలు చెప్పినట్టు అరవై రెండులోనే పంతొమ్మిది వందల అరవై రెండులోనే ఇది ఎస్టీ కాన్స్టిట్యున్సీ.
దీన్ని తీసుకో అసలు కాన్స్టిట్యున్సీ ఈ యొక్క మైదాన ప్రాంతంలో ఎక్కడ కూడా ఒక గిరిజనుడిని ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఎక్కడ ప్రకటించడం లేదు ఏ ప్రభుత్వాలైనా. ఎందుకు అంటే మేము ఓటు లిస్టులో మేము గిరిజనులు ఉన్నామనేది గుర్తింపు లేకనా, లేకుండా మా ఓట్లు లేకనా, ఎందుకు మీరు ఏ ప్రభుత్వాలైనా గుర్తించడం లేదు? కాబట్టి దీనిపైన ఎప్పటికైనా అని ఈ రాజకీయ పార్టీలు మమ్మల్ని గుర్తించి మా యొక్క తాండా సమస్యలు కానీ మా యొక్క బాధలను మీరు ఆరగించి మా సమస్యలను తీర్చారని చెప్పి ఉద్దేశం మీద మేము మనవి చేస్తున్నాం. ఈ బహిరంగ సభను దిగ్విజయంగా తాండా తాండాలంటి కదిలిచ్చి ఈ యొక్క సింహగర్జన విజయవంతం చేయవలసిందిగా మా గోర్బంజారా బిడ్డలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.